హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు ఎంట్రన్స్లో, మా సందు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుందండి పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నానండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
కంచి బోర్డర్స్ అండి చూపిస్తున్నాను చూడండి.
ఓకే,
ఫ్రెష్ శారీస్, ఎటువంటి ఫాల్టు లేదు. ఇదిగోండి ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు శారీ మొత్తం మీకు సింగిల్ పొర మీద చూపిస్తున్నాను చూడండి.
పళ్ళు
చాలా చక్కగా ఉంటాయి ఇవన్నీ శారీస్. ఇదిగోండి కింద కూడా మీకు మొత్తం కూడా కంచి బోర్డర్స్, ఇవన్నీ కంచి బోర్డర్స్, చక్కగా వీవింగ్ బోర్డర్స్ అండి ఇవన్నీ. సో మీరు ఎంత ఎండాకాలంలో కూడా కాటన్ చీర, మలాయ్ కాటన్ శారీ కట్టుకుంటే ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్గా ఉంటుంది ఇది. చాలా చక్కగా ఉంటాయండి శారీస్, పెద్దవి వస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంటుంది, ఫ్రెష్ శారీస్. ఇది యాక్చువల్గా దీని రేట్ వచ్చేసేపటికి దాదాపు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా ఫ్రెష్. ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, Five fifty rupees మాత్రమే.
five fifty. వీటిలో
కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వస్తాయి కలర్స్, ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్, చక్కగా కూల్గా ఉండే ఐటమ్స్ అండి ఇవన్నీ.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఇస్తున్నారు కండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాను.
ఈ శారీ బాగుంది.
మినిమం రెండు శారీస్ అయితే చేస్తాను. మీరు వీడియో కాల్ చేయగానే బిల్లు పెట్టంగానే మనీ వేయాలి, వేసిన వెంటనే మనం చేస్తామండి.
ఓకే,
ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది డిజైన్.
సూపర్, అసలు బాగుంది.
అసలు కింద మీకు ఈ బ్లాక్ మీద గ్రే కలర్ మ్యాచింగ్ చాలా క్లాస్గా ఉంటుందండి ఇదంతా కూడా.
అవును,
ఏ శారీ అయినా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. పోచంపల్లి డిజైన్ అండి, అసలు చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి ఇది చార్ట్.
ఓకే
ఇదిగోండి ఇది కూడా ఉంది, ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తారు చూడండి. లైట్ కలర్ ఇది, ఇలాగా స్కై బ్లూ కలర్, అన్ని రకాలు ఉంటాయండి ఇందులో.
ఓకే, ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రమే అండి.
ఓకే, ప్యూర్ షిఫాన్ వస్తుంది.
ప్యూర్ షిఫాన్ క్వాలిటీ, అసలు ఎలా ఉంటుందంటే ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి క్వాలిటీ. చూడండి అసలు చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఇది పళ్ళు పాటు వస్తుంది. కింద మీకు అటు ఇటు ప్లెయిన్ సాటిన్ బార్డర్ లాగా వస్తుందండి. ఇది ఇది మీకు సాటిన్ బార్డర్ లాగా వస్తుంది.
అవును,
ఇది కూడా చక్కగా వీవింగ్ క్వాలిటీనే, ప్రింట్ కాదు, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ చాలా నెంబర్ వన్ క్వాలిటీ, మంచి కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి, సింగిల్ పొర మీద చూపిస్తున్నాను.
కలర్ కూడా బాగుంది అసలు.
ఇందాక మీకు పళ్ళు చూపించాను కదా, ఇది వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ రాకుండా చక్కగా సెల్ఫ్ ప్రింట్ అండి.
సెల్ఫ్ ప్రింట్ ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటాయి. అంటే వాటి దగ్గర ఉంటే మీకు మిస్ ప్రింట్ కింద వచ్చినాయి కానీ చిన్న ఫాల్ట్ కూడా కనపడలా నాకు ఇది. అట్లాగా ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్ అయ్యే అమ్మే క్వాలిటీల్లో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇప్పుడు చాలా స్పెషల్ ఆఫర్ రేట్. ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు అమ్మే షిఫాన్ క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మన దగ్గర మనం అమ్మే స్పెషల్ ఆఫర్ రేటు వెయ్యి రూపాయలకి నాలుగు, ఫోర్.
థౌజండ్కి ఫోర్ శారీస్.
సింగిల్ శారీ అయితే మూడు వందల రూపాయలండి, దాంట్లో ఎటువంటి ఫాల్ట్ లేదు. సింగిల్ కానీ మూడు చీరలు తీసుకున్నా మూడు వందల రూపాయలు చొప్పున తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. ఏమంటే మూడు చీరలు తీసుకున్నాం కదా అని ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వమంటే ఇవ్వలేము మేము, దయచేసి అర్థం చేసుకోండి. నాలుగు చీరలు తీసుకుంటే మాత్రం వెయ్యి రూపాయలు, సింగిల్ అయితే మూడు వందల రూపాయలు.
ఓకే
శారీ విత్ బ్లౌజ్. ఏదైనా లైట్గా మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఫ్రెష్ అయితే కాదు.
ఓకే
అంటే ఫ్రెష్ అంటే చీరలు ఇంకే ఇబ్బంది ఏమి ఉండదండి, అది కూడా రాదు. కానీ ఏదైనా ఉంటే చెప్తున్నాం మేము, లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి.
ఓకే.
ప్యూర్ డైలీ వాష్ చేసుకున్నా సరే ముడత రావటం కానీ నలిగటం కానీ అట్లా ఉండదమ్మా. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. చూడండి ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు షిఫాన్లోనే చూసారా చక్కగా ఉంటుందన్నమాట.
అవును,
డిజైన్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్ డిజైన్స్ కాదండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి ఇందులో. ఇది చూడండి అసలు ఎలా ఉంటుంది.
ఇదైతే ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది.
అవునండి, మీరు లాంగ్ ఫ్రాక్స్కి వాటి కూడా చక్కగా బాగా సెట్టింగ్ బాగుంటుంది.
అవును,
ఇది
థౌజండ్కి ఫోర్ శారీస్.
థౌజండ్కి ఫోర్ శారీస్ మాత్రమే, చాలా బాగుంటుందండి.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, సింగిలే కాదు. మంచి నావీ బ్లూకి గ్రే కలర్.
అవునండి, ఇది వచ్చేసప్పటికి బ్రాసో వచ్చింది దీంట్లో కూడా, దీంట్లోనే వచ్చింది ఇది కూడా. ఇది కూడా మీకు అదే రేట్ పడుతుంది మీకు. ఏ అయినా సరే మీకు నాలుగు చీరలు వెయ్యి రూపాయలు, విడిగా తీసుకుంటే మూడు వందల రూపాయలు.
ఓకే
ఇదిగోండి దీంట్లో ఇక్కడ చూసారా వైట్ గీతలాగా వచ్చింది, అదే మిస్ప్రింట్.
ఓకే. అవును,
యాక్చువల్గా దీంట్లో ఆ డిజైన్లో కలిసిపోతుంది, కానీ వివరం చెప్తున్నానండి మీకు. ఇది లైట్ మిస్ప్రింట్ అంటే అదే అన్నమాట. అంతా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, జనరల్గా వచ్చే డిజైన్స్ కాదండి, అంతే కూడా కొద్దిగా డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది క్వాలిటీ, చాలా బాగుంటుంది.
ఇది బాగుందండి అసలు, చాలా సింపుల్ గా నీట్ గా ఉంది అసలు, సూపర్ అసలు. థౌజండ్ కి ఫోర్ అండి.
థౌజండ్కి ఫోర్ శారీస్ అండి. ఇదిగోండి ఇది చూడండి అసలు మీకు అంచు చూసారా ఎలా ఉందో
అవును,
డిజిటల్. ఇది కూడా సేమ్ కాస్ట్.
సూపర్ అసలు.
ఇదిగోండి, ఇది ఆర్గండి వచ్చిందండి, ఇందులోనే వచ్చింది. ఇది కూడా అదే రేటు, సేమ్ కాస్ట్.
ఆర్గెంజా
అంటే ఆ కంపెనీలో సింగిల్ సింగిల్స్ అన్నీ కూడా మనకు లాట్ వస్తుందండి. కాబట్టి మనకి మంచి ఛాన్స్ ఐటము, చక్కగా చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చూడాల్సిన పని లేదండి. ఇది ఇదిగోండి, ఇది చూసారా బార్డరు, మీకు మొత్తం పోచంపల్లి డిజైన్స్. ఇవన్నీ యాక్చువల్గా పట్టు చీర డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా పోచంపల్లి ఆ పట్టు చీర డిజైన్స్ దీంట్లో సిల్క్ శారీస్లో తయారు చేశారు. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా
థౌజండ్కి ఫోర్.
ఫోర్ థౌజండ్కి ఫోర్. ఇది చూడండి, మీకు దీంట్లో కూడా మీకు షైనింగ్ లాగా వస్తుందండి క్లాత్లో, మొత్తం జరీ స్టైల్లో స్టైప్స్ వస్తుంది.
అవును
సేమ్ కాస్ట్ ఇది కూడా థౌజండ్కి ఫోర్. చూడండి అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంటుంది.
అండి.
ఇది నారాయణపేట లంగా ఓణి సెట్ అండి.
ఓకే
ఇది అయితే ఏంటంటే ఈ నారాయణపేటలో ఇది మీకు ఇదిగోండి, ఇది చూడండి, ఇది లంగా జాకెట్ వస్తుంది దీంట్లో. ఇది బ్లౌజ్ కట్ చేసుకోవాలి, లంగా కుట్టించుకోవాలి.
ఓకే
దీనికి వచ్చేసప్పటికి మెరూన్ కలర్ మీకు ఓణి వస్తుంది. ఇదిగోండి చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది మెరూన్ కలర్ ఓణి.
సూపర్ అసలు.
ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు, పెద్ద ఓణి వస్తుంది మీకు.
ఎన్ని మీటర్స్ వచ్చిందండి?
ఇవన్నీ వచ్చేసప్పటికి మీకు మూడున్నర మీటర్ దాకా మీకు ఇది వస్తుందండి, లంగా వస్తుందండి. ఇది రెండున్నర మీటర్ దాకా ఓణి వస్తుందండి, రెండున్నర వస్తుంది లంగా ఓణి మీకు జాకెట్ వస్తుందండి.
రెండున్నర వస్తుంది. ఓకే,
ఇది యాక్చువల్గా చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి మీకు. ఇవన్నీ కూడా థౌజండ్ ప్లస్ రేట్ ఇవి ఇప్పుడు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, Six fifty rupees.
six fifty.
అయితే ఓన్లీ గ్రీన్ కలరే, వేరే కలర్స్ రావండి, ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రమే వస్తుంది. గ్రీన్ కలర్, మెరూన్ కలర్ ఓణి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, కానీ గ్రీను మెరూనే మాత్రమే, ఇంక వేరేదేం రాదు.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది
సూపర్ అసలు. సెట్ చాలా తక్కువ ప్రైస్ అండి,
ఇట్లాగా. అయితే కొద్దిగా లిమిటెడ్గానే ఉన్నాయండి స్టాక్స్, వీళ్ళంతా తొందరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఇదిగోండి ఇట్లా వస్తుంది,
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
మంచి క్వాలిటీ అండి. ఇది ఉప్పాడ చాలా బాగుంటుంది శారీ, ఉప్పాడ పట్టు అంటారు కదా అట్లాగా. అయితే కింద మీకు చక్కగా చూడండి, మీకు మొత్తం వైట్ బార్డర్ మీద కలంకారీ డిజైన్స్. ఇది టోటల్ వీవింగ్ అండి. ఒక పట్టు చీర, బ్రోకెట్ పట్టు చీర అయితే ఎలాగైతే వస్తుందో అట్లా వీవింగ్ ఇది
ఓకే
టోటల్ వీవింగు. అయితే ఏంటంటే కలర్ చార్ట్ లేకపోవటం వల్ల, వాళ్ళ దగ్గర సింగిల్ కలర్స్ ఉండటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్ వచ్చారండి. యాక్చువల్గా దీని రేట్ అయితే దాదాపు రెండు వేల రూపాయలు దరిదాపు రేట్ ఇవ్వండి, రెండు వేల రూపాయల రేట్ ఇయ్యి. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి, రిచ్ పళ్ళు. ఇవ్వండి రిచ్ పళ్ళు. అయితే బ్లాక్ వచ్చింది పళ్ళు, బ్లాక్ పళ్ళు వచ్చింది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు హ్యాండ్స్కి ప్లెయిన్ ఇచ్చేస్తాడు. మగ్గం వర్క్ కావాలంటే ఏదైనా చేయించుకోవచ్చు. కింద వైట్ బార్డర్ ఇస్తాడు, మీకు ఏదైనా సెట్టింగ్ కావాలంటే మీకు చూసుకోవడానికి. శారీస్ అన్నీ కూడా చాలా పెద్దవి వస్తాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూస్తున్నానండి.
ఇదిగోండి మీకు కట్టు చెంగు వచ్చేసప్పటికి మీకు ఒక అర మీటర్ వరకు మీకు ఇదిగోండి ఇంతవరకు ఒక అర మీటర్ వరకు మీకు ప్లేన్ ఇస్తాడు. ప్లేన్ ఇచ్చినా సరే మీకు కింద బార్డర్ ఉంటుంది, మీకు బార్డర్ డిజైన్ వస్తుంది. ఇది మిగతాదంతా కూడా టోటల్ వీవింగ్, టోటల్ వీవింగ్ వస్తుంది. అసలు ఎటువంటి ప్రాబ్లం లేదండి. శారీ అంతా కూడా, శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు మన స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, Seven fifty rupees మాత్రమే.
Seven fifty.
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్ చార్ట్.
ఓకే,
అంటే కలర్స్ లేకపోవడమేనమ్మా, ఇంక వేరేది ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. డైలీ వాష్ చేసుకోవచ్చు చక్కగా, ఫంక్షన్స్కి వాటికి కూడా లేటెస్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే కేవలం కలర్ చార్ట్ అయితే లేదు, ఆ గ్రీన్ షేడ్లోనే ఉన్నాయన్నమాట. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
సూపర్ అసలు.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఏడు వందల యాభై రూపాయలకి ఎంత ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు ఎక్కడ దొరకదండి. చాలా చక్కగా ఉంటుందండి ఇది ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి బ్లూ మ్యాచింగ్స్, తర్వాత గ్రీన్ మ్యాచింగ్స్ ఆ ఉండటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఈ colour chart
okay, super colours అండి అసలు.
సూపర్ కలర్స్ వస్తాయి, చాలా చక్కగా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా సెకండ్స్ కింద వస్తాయండి మనకంతా కూడా మీకు మిస్ప్రింట్ కింద వస్తాయి, మిస్ప్రింట్ కింద వస్తుంది.
మిస్ ప్రింట్స్.
చాలా చక్కగా ఉండే ఐటమ్స్. ఇదిగోండి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చిన్న ఫాల్ట్ కూడా నాకైతే కనబడట్లేదు. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసప్పటికి మిస్ప్రింట్ ఉంది చూడండి, ఇదే మిస్ప్రింట్.
ఓకే,
ఇంకా ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇంకా ఇదిగోండి
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్ చక్కగా చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. అటు ఇటు జరీ బోర్డర్స్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. చాలా స్పెషల్ రేటు. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు అమ్మే డోలా ఐటమ్స్, ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే డోలా ఐటమ్స్. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో మూడు చీరలు కాంబో వెయ్యి రూపాయలండి.
థౌజండ్కి త్రీ శారీస్.
థౌజండ్కి త్రీ శారీస్ చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుందండి. డిజైన్స్ కానీ ఐటమ్ కానీ చూడండి, మిస్ ప్రింట్ అనేది లైట్గా ఉంటుంది. ఇక్కడ మీరు సెలక్షన్ చేసుకున్న తర్వాత చక్కగా ఓపెన్ చేసి చూపించేస్తాం మేము, ఇబ్బంది ఏం లేదండి. దాంట్లో బాగా పెద్దది ఉంటే మాత్రం మళ్ళీ మేము అది మీకు ఇవ్వము. చిన్న చిన్నవి ఉంటే మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాలి.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఇక్కడికి వచ్చేసప్పటికి లైట్ గీత వచ్చిందండి, వైట్ గీత.
అవును,
అలాగా మీకు వస్తా రావచ్చు. అయ్యి అవన్నీ ఏమైనా ఉంటే మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాలి. పెద్దవి కనుక ఏదైనా ఉంటే సరే మేము రిటర్న్ తీసుకుంటాము, మీరు చక్కగా ఓపెన్ చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు. కొరియర్ వాళ్ళకి కూడా మేము ఓపెన్ చేసి చెక్ చేసి పంపిస్తాం. పెద్ద పెద్ద చిన్న చిన్నవి ఉంటే మాత్రం పార్సిల్ చేసేస్తామమ్మా. పెద్దది ఏదైనా ఉంటే మాత్రం మేము తీసేస్తాం. మేము మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తామమ్మా, మీరు సెలక్షన్ చేసుకున్న దాంట్లో పెద్దది ఉంది కాబట్టి మేము వేరే సెలక్షన్ చేసుకోమని చెప్తాం. మేము మేము టోటల్ చెక్ చేసి పంపిస్తామండి వాళ్ళకి, కొరియర్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా. మళ్ళీ దూరం కదా, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, అందుకనే డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ చక్కగా చాలా బాగుంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని క్వాలిటీ. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉంటాయండి. లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది ఇందులో. ఇవ్వండి కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది కలర్ చార్ట్. ఇట్లా వస్తుంది చార్ట్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, మొత్తం కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
మూడు చీరలు వెయ్యి రూపాయలండి. సింగిల్ అయితే లేదు, కొరియర్ అయితే కంపల్సరీ మూడు శారీస్ తీసుకోవాలి. ఇక్కడికి వచ్చే వాళ్ళకి మాత్రం మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ చేసి సింగిల్ కావాలంటే ఇస్తాము. కానీ సింగిల్ మాత్రం ఎక్కువ ఉండదండి, నాకు తెలిసి వెంటనే అయిపోతూ ఉంటాయి ఈ స్టాక్స్. చాలా నెంబర్ వన్ స్టాక్ అండి ఇది, క్వాలిటీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ ఇవి. కేవలం మూడు చీరలు వెయ్యి రూపాయలు.
ఓకే, ఇది బాగుంది అసలు,
చార్ట్ చాలా ఉందండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది మీకు. నెంబర్ వన్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
మంచి కలెక్షన్ అండి అసలు. థౌజండ్కి త్రీ శారీస్.
అవునండి.
ఓకే.